మాత్రము చాలా బాధాకరము. భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వము అవలంబించిన విధంగా, ఏ రాష్ట్ర ప్రభుత్వము దుర్వినియోగం చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజల యొక్క రక్షణ కోసము, నేరాలను అరికట్టడం కోసము ఉపయోగించాల్సిన పోలీసు వ్యవస్థను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన చేస్తున్న తప్పులను, తన చేస్తున్న దోపిడీని, తన చేస్తున్న అరాచకాలను ఎత్తి చూపిస్తున్న వాళ్ళ మీద, రైతుల మీద, అదేవిధంగా బలహీన వర్గాలపైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టడానికో, బెదిరించడానికో, లేదంటే మానసికంగా వేధించడానికో ఉపయోగించాలనుకోవడము చాలా దురదృష్టకరము. ఈ రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకునో, లేదంటే తప్పుడు కేసుల ద్వారానో, అక్రమ కేసుల ద్వారానో భయపట్టించాలనో, బెదిరించాలనుకుంటే అది ఎప్పటికీ జరగదు. ఈ రాష్ట్ర ప్రజల్లో చైతన్యం వచ్చింది, మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ మార్పు తొందరలో కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆర్టీసీలు కానీ లేదంటే ప్రైవేట్ బస్సులు కానీ వీటికి సంబంధించి ఆ బస్సుల యొక్క నిధులు ఇంకా మాకు విడుదల చేయట్లేదు, సగం సగం వేస్తున్నారు. మా పరిస్థితి దిగ్భ్రాంతిగా ఉందని చెప్పి నిన్న ధర్నాకి పాల్పడ్డారు ఏపీఐసీలో. అసలు ఈ ప్రభుత్వాలు ఈ యొక్క నిధులను ఎందుకు కేటాయించలేకపోతున్నారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఈరోజు నేను ఇంతకు ముందు చెప్పినట్టు కేవలం బీసీలను మాత్రమే కాదు, దళితులను మాత్రమే కాదు, అన్ని వర్గాలను వంచిస్తున్నారు, మోసం చేస్తున్నారు. వీళ్ళకి కేటాయించాల్సిన నిధులను పక్కదారి పట్టించి వాటిని కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి గతంలో చేసినప్పుడు ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల, సమాచారం బయటకు రాకపోవడం వల్ల వీళ్ళు చెప్పే తప్పుడు ప్రకటనలను నమ్మే పరిస్థితి ఉందేమో కానీ ఇప్పుడైతే మాత్రం అది జరగదు. ఖచ్చితంగా వీటన్నింటికీ, వీళ్ళు చేస్తున్న తప్పులన్నింటికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఆ రోజులు కూడా తొందరలోనే వస్తాయి. దీని మీద కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఈరోజు బీసీలకు అనేక రకాలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కార్పొరేషన్ల, కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు తీసుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా కేవలం తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు పదవులు ఇచ్చి కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్పి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇప్పటి వరకు కనీసం ఆ ప్రస్తావన కూడా తీసుకురావడానికి ముందుకు రావడం లేదు. 1983 నుండి ఈ రోజు వరకు బీసీలను వంచడంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రికార్డు మరి ఏ నాయకుడికి కానీ ఏ పార్టీకి లేదు. ఇప్పుడు బీసీ సమాజం పూర్తిగా మేల్కొనే రోజులు వచ్చాయి. ఖచ్చితంగా దీంట్లో చైతన్యం వస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి.
ఎస్సీ.